నమస్తే, yadav times కు స్వాగతం. ఈరోజు మనం టాపిక్ లో హర్యానా 2వ ముఖ్యమంత్రిగా పనిచేసిన మహారాజా బీరేంద్ర సింగ్ యాదవ్ గురించి మరిన్ని విషయాలు మనం తెలుసుకునే భాగంగా ఈ ప్రత్యేక వీడియో చేస్తున్నాం. 1921 ఫిబ్రవరి 20 తేదీన రేవూరి రాయల్ యదువంశీ రాజకుటుంబంలో రావు బీరేంద్ర సింగ్ యాదవ్ జన్మించారు. తర్వాత అతను విద్యాభ్యాసం మొత్తం ఢిల్లీలోనే పూర్తి చేసి పర్యావరణ పరిరక్షణ ఉద్యమంలో ప్రత్యేక గుర్తింపు సాధించారు. 1952 తొలి సార్వత్రిక ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా రేవూరి నుంచి శాసనసభకు పోటీ చేసి అనేక మలుపుల మధ్య ఓటమి చవి చూశారు. అనంతరం కాంగ్రెస్ పార్టీలో చేరి పంజాబ్ శాసన మండలికి 2 సార్లు ఎన్నికయ్యారు. పంజాబ్ రాష్ట్రంలో హిందీ మాట్లాడే వారి కోసం ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు చేయాలని 1962 నుంచి తలపెట్టిన ఉద్యమం ఫలితంగా 1966 నవంబర్ 1న ప్రత్యేక హర్యానా రాష్ట్రం ఏర్పాటులో విజయం సాధించారు. అందరూ ఆశించిన విధంగా ముఖ్యమంత్రిగా బీరేంద్ర సింగ్ యాదవ్ కాకుండా భగవత్ దయాల్ శర్మను కాంగ్రెస్ పార్టీ ఎంపిక చేసి మహారాజా బీరేంద్ర సింగ్ యాదవ్ను స్పీకర్గా ఎంపిక చేసింది. 1967లో కాంగ్రెస్ పార్టీని చీల్చి విశాల హర్యానా పార్టీని ఏర్పాటు చేసి హర్యానా ముఖ్యమంత్రిగా బీరేంద్ర ప్రసాద్ యాదవ్ బాధ్యతలు స్వీకరించారు. కాంగ్రెస్ పార్టీని చీల్చి ముఖ్యమంత్రి కావడంతో ఆగ్రహించిన అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ హర్యానాలో రాష్ట్రపతి పాలన విధించింది. తదుపరి 1968 శాసనసభ ఎన్నికల్లో విశాల్ హర్యానా పార్టీ 15% ఓట్లు 16 సీట్లు సాధించి ప్రధాన ప్రతిపక్షం పోషించింది. తదుపరి 1971లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో మహేంద్రగఢ్ నియోజకవర్గం నుంచి విశాల్ హర్యానా పార్టీ అభ్యర్థిగా విజయం సాధించి పార్లమెంట్లో అడుగుపెట్టారు. తదుపరి 1979లో విశాల్ హర్యానా పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు. 1980, 1984లో లోక్సభ ఎన్నికల్లో మహేంద్రగఢ్ లోక్సభ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా విజయం సాధించి ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ మంత్రివర్గంలో క్యాబినెట్ మంత్రిగా సేవలందించారు. 1988లో బోఫోర్స్ కుంభకోణం వెలుగులో రావడంతో కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి జనతాదళ్ పార్టీలో చేరి తిరిగి జనతాదళ్ తరపున లోక్సభకు ఎన్నికయ్యారు. తదుపరి ప్రధాని చంద్రశేఖర్ మంత్రివర్గంలో కేబినెట్ మంత్రిగా సేవలందించారు. అనంతరం రాజకీయాలకు దూరంగా ఉంటూ 89 సంవత్సరాల వయసులో 2009 సెప్టెంబర్ 30 తేదీన మృతి చెందారు. తండ్రి వారసత్వాన్ని కుమారుడు రావు ఇంద్రజిత్ యాదవ్ అందుకున్నారు. ఆయన 1998 2004, 2009లో కాంగ్రెస్ పార్టీ తరఫున లోక్సభకు ఎన్నిక కాగా 2014, 2019, 2024లో భారతీయ జనతా పార్టీ తరఫున లోక్సభకు ఎన్నికయ్యారు.